Delhi Blast గుట్టు ఛేదించింది మన తెలుగోడే. దేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన కారు పేలుడు ఉగ్రవాదుల చర్యనని తేలింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఉగ్రదాడి లింకును బయటపెట్టిన అధికారుల్లో ఒకరైన సందీప్ చక్రవర్తి గురించి ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఈ చక్రవర్తి ఎవరంటే, అక్టోబర్ పదిహేడున అనంతనాగ్ జిల్లా నవ్గాంలో ఉర్దూలో పోస్టర్లు కనిపించాయి. వీటిలో భారత అధికారులకు సహాయం చేయొద్దు, షరియా వ్యతిరేకంగా ప్రవర్తించొద్దు అని పేర్కొన్నారు. ఇవి జైషే మహమ్మద్ అనే ఉగ్ర సంస్థ పేరుతో విడుదలయ్యాయి. శ్రీనగర్ ఎస్ఎస్పీ డాక్టర్ జీవి సందీప్ చక్రవర్తికి మాత్రం ఈ పోస్టర్లు అనుమానంగా కనిపించాయి. దీంతో ఆయన వెంటనే దర్యాప్తు మొదలుపెట్టాడు. సీసీటీవీ ఆధారంగా ముగ్గురు అనుమానితులు పట్టుబడ్డారు. అక్కడి నుంచి దర్యాప్తు జమ్మూ, హర్యానా, యూపీ వరకు వెళ్ళింది. ఈ కేసు వల్ల కాశ్మీర్కు చెందిన కొంతమంది డాక్టర్లు సహా పలువురు అరెస్ట్ అయ్యారు. రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థం, ఏకే రైఫిళ్లు స్వాధీనమయ్యాయి. ఇలా ఢిల్లీ ఉగ్రదాడి వెనకాల ఉన్నవారిని పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా సందీప్ నిలిచాడు. సందీప్ చక్రవర్తి Andhra Pradesh లోని కర్నూలులో జన్మించారు. తండ్రి, తల్లి ఇద్దరూ ఆరోగ్య శాఖలో పనిచేసేవారు. మాంటెసోరీ పబ్లిక్ స్కూల్లో చదివి తరువాత కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. కొంతకాలం డాక్టర్గా పనిచేసి ప్రజలకు సేవ చేయాలన్న కోరికతో రెండు వేల పద్నాలుగులో ఐపీఎస్లో చేరారు. జమ్మూ కాశ్మీర్లో ఆయన చాలా కఠినమైన ప్రాంతాల్లో పనిచేశారు. యూరి, సోపోర్, బారాముల్లా, హండ్వారా, కుప్వారా, కుల్గాం, అనంతనాగ్ వంటి సున్నిత ప్రాంతాల్లో ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటిన ఆయన శ్రీనగర్ ఎస్ఎస్పీ అయ్యారు. ఈ పోస్టు కాశ్మీర్లో చాలా కీలకమైందిగా చెప్పొచ్చు. చిన్న సమాచారం వచ్చినా వదిలిపెట్టకుండా దర్యాప్తు చేయడం సందీప్ అలవాటు. అదే కారణంగా నవ్గాం పోస్టర్ల కేసులో పెద్ద ఉగ్రముప్పును బయటపెట్టగలిగారు. మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ను ప్రశ్నించగా పాకిస్తాన్తో సంబంధాలున్న పెద్ద నెట్వర్క్ బయటపడింది. పలు చోట్ల నుంచి మొత్తం రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కిలోల పేలుడు పదార్థం, బాంబులు తయారు చేసే సామాగ్రి, ఏకే రైఫిళ్లు బయటపడ్డాయి. ఫరీదాబాద్లో డాక్టర్లుగా కనిపించే కొంతమంది కూడా ఈ నెట్వర్క్లో ఉన్నట్టు తెలిసింది. ఎప్పుడూ బిజీగా ఉండే పనిలో ఉన్న ఆయనకు ట్రావెల్, డాన్స్ వంటి ఆసక్తులున్నాయి. జీవితంలో క్రమశిక్షణగా ఉంటూ కష్టపడి పనిచేశారు. రాష్ట్రపతి గ్యాలంట్రీ అవార్డు ఆరు సార్లు అందుకున్నారు చక్రవర్తి. జమ్మూ కాశ్మీర్ పోలీసు గ్యాలంట్రీ పథకం నాలుగు సార్లు సాధించారు. భారత సైన్యం నుంచి ప్రశంసా పథకం స్వీకరించారు. ప్రజల్లో నమ్మకం పెంచడం, మానవీయంగా వ్యవహరించడం, సమస్యలను వెంటనే పరిష్కరించడం ఇవే ఆయన పనిచేసే విధానం. జమ్మూ కాశ్మీర్ లాంటి క్లిష్ట ప్రాంతంలో ఆయన పని ధైర్యం, క్రమశిక్షణ, నిజాయితీకి ఉదాహరణగా నిలిచాయి.